नहीं करता ही ఇదే పద్దల కాయ కరుమా.
ఇంత పెద్ద పెంక ఎక్కడ కొన్నారు?
ఫ్యాక్టరీలో.
ఫ్యాక్టరీలో కొన్నాం.
హుహు.
ఆరు వందలు ఏడు వందలు పెంకు.
ఒక్కొక్కటా? హుహు. మాకు రావు అసలు జొన్న రొట్టెలు ఇట్లా.
చేతితో కూడా చేయొచ్చు.
ఆ! రావు అసలు. మీరు మేము యూట్యూబ్‌లో చూస్తామా, ఎంత ట్రై చేసినా గానీ అస్సలే రావు. బియ్యపిండి వేస్తారా దీంట్లో మీరు?
బియ్యము, జొన్నలు
బియ్యము.
బియ్యము.
బియ్యము, జొన్నలు ఈక్వల్ వేస్తారా సమానంగా?
సమానంగా వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు జొన్నలు.
ఎక్కువ కూడా వేసుకోవచ్చా? జొన్నలు తక్కువ వేయాలన్నది కదా నిన్న ఒక ఆమెను అడిగితే.
జొన్నలు ఎక్కువ వేసుకోవాలి, బియ్యం తక్కువ.
జొన్నలు ఎక్కువ వేసుకోవాలా? హుహు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మానెడు పోసారు అనుకోండి, బియ్యం ఎన్ని పోస్తారు?
ఒక మానేడు వేసుకోవచ్చు.
బియ్యం మానెడు.
సమానం.
అంటే పిండి ఎట్లా పట్టిస్తారు? బరక బరక పట్టిస్తారా?
మరి బరక అవసరం లేదు, మెత్తగానే పట్టించుకోవచ్చు.
ఆ!
కవర్ మీద చేసుకుంటున్నాంగా మనం, క్లాత్ మీద చేసుకుంటే బరక పట్టియాలి.
మెత్తనే పట్టి ఆ! అవునా? క్లాత్ మీద బరక పట్టిస్తే వస్తుందా?
అవును,
ఆహా!
కవర్ మీద కాబట్టి మెత్తగా ఉండాలి.
హుహు. సీసాతో రుద్దకుండా గ్లాస్‌తో రుద్దుతున్నారా?
సీసా లేదు.
మీరు డైలీ తింటారా ఇవి?
డైలీ చేసుకుంటాం.
చేపలు, చికెను,
మరి దీని కాంబినేషన్ ఏంటిది?
చేపలు కూడా వండుకోవచ్చు. ఏం కూరగాయలు, వంకాయ కూర మీద కూడా బాగానే ఉంటుంది.
బావుంటది. పప్పుతో ఇవేనా?
ఆ.
హుహు.
చికెను, మటను అప్పుడు
ఇంకా మళ్ళీ నైట్ అన్నం తింటారా ఇవి తిని?
ఆ.
ఆహా! అంటే ఇది జస్ట్ ఇది స్నాక్ టైప్ అన్నమాట.
ఒక రొట్టె తిని
ఆహా!
ఒక రొట్టె తిని కొద్దిగా అన్నం తింటాం.
మరి జొన్నలు మీరు పండించుకుంటారా? ఒకేసారి కొనుక్కుంటారా?
మేము
కొనుక్కోవడమే అమ్మా,
ఒకేసారి కొనుక్కుంటారా?
లా పాపా आओ
ఒక కింటా అట్ట కొనుక్కుంటారా?
అరకింటాలు
హుహు.
बाटी खा रही बाटी दस्ता मते।
అరకింటాలు.
అరకింటకు
మా ఊర్లో ఒక ఆమె చేస్తది. ఆమె కాడికి పోయి రెండు రోజులు నేర్చుకున్నా కానీ అవి రావటలే. ఈ రావటలే రెండు రోజులు పోయా. ఏమైనా ఇది ఒక ఆర్ట్, అందరికీ రాదు.
అంతే.
ఆ పేపర్ తీసేస్తే
బాటిగా.
ఈ బండ కూడా కొనుక్కున్నారా కింద ప్లేట్?
అవి వంద రూపాయలు ఇవి.
ఓసారి ఇట్లేస్తే ఏమైంది అనుకుంటున్నావు, కవరు దానికే అతక్కపోయింది నాకైతే.
అది పల్సగా ఉంటే అతుక్కుంటది, కొంచెం లావుగా ఉండాలి.
ఆ! ఇప్పుడు అది కొంచెం కాగాక దాన్ని తీస్తారు కదా! హుహు.
ఊకనే వచ్చేస్తుంది అది.
మీకు ఎవరు నేర్పించారు ఇది?
నేర్చుకుంటాం మేము.
అంటే మీ అమ్మ వాళ్ళు అట్లా ఎవరైనా నేర్పించారా అని?
అమ్మ వాళ్ళే నేర్పిస్తారు.
అవునా? హుహు. ఏం లేదు, యూట్యూబ్‌లో పెట్టుకుందామని అడుగుతున్నా అనమాట క్వశ్చన్స్. ఆయిలా అది?
అవును,
హుహు.
క్లాత్ మీద అయితే వాటర్
కట్టెల పొయ్యి మీద బాగానే చేస్తారు. గ్యాస్ మీద తొందరగా కావు కదా ఇవి, టైం పట్టిద్ది.
గ్యాస్ మీద తొందర కాదు,
అదే అదే. మేము మొన్న చింత్రియాల కాదు ఏదో ఊరెళ్ళాం నిన్న, చెన్నైపాలెం వెళ్తే ఇంటింటికి ఇదే టైము లైన్గా చేస్తున్నారు అసలు.
మంట ఎక్కువ కాదు, పాతలేదు పాతలే.
కరెంట్ టీవీ థా.
పలచగా అయితే ఇట్ట మాడిద్ది.
ఆ! ఇంక వాటర్ ఏం అద్దరా?
टूट जा।
ఆ! మరి పెద్ద కాడ తీసుకోపోయారా అట్ల కాడ?
అవసరం లేదు.
ఆ! కాలదు. హరీషాకి ఏమవుతారు మీరు?
పెద్ద బాబాయ్ పిన్ని.
నేను
కొద్ది దీని కొని.
అవునా?
పిన్నిని అవుతా.
హుహు.
కొద్ది
అయినా ఇది పిండి పిసకడంలో ఉంటదంట.
అవును,
కొద్ది దీని తోకాయ ఉందనే.
ఒకసారి డ్రైది ఉంటది పిండి తీయరా చూపెట్టు.
తీసుకొని చేసుకోవాలి.
హుహు.
కిచరా వాళ దర్జో బడిన బడిన దర్జో కిచరా వాళ.
లాంగ్ వీడియో అయితది.
तीच राहिला दर्जाची का? दादा ना खा सारा पण.
ఓకే.
पाड तूच पाड कसं.
సరే అండి. Thanks అండి.